వరకు చూస్తే దాని రేటు, అది ఏం క్లాత్, అందులో ఎన్ని కలర్స్ అని అయితే డీటెయిల్ గా అయితే మీకు తెలుస్తూనే ఉంటుంది.
ఓకే.
మళ్ళీ రెగ్యులర్ కస్టమర్స్ ఉంటారు, వాళ్ళందరికీ మేము టైం ఇవ్వాలి.
అవును.
మీరు కూడా తీసుకుంటాని మెంటలీ ఫిక్స్ అయ్యాకే ఒకసారి మాత్రం కాల్ చేసుకొని ఆర్డర్ చేసుకో.
కాంటాక్ట్ అవ్వచ్చు.
చాలా ఉన్నాయండి ఇక్కడైతే ఫుల్ గా రెడీ ఉన్నాయి.
అవును. ఇవన్నీ కూడా పట్టునేనండి మీరు చూసుకున్నట్లయితే.
అవన్నీ పట్టుకు సంబంధించినవి. కేవలం 85 రూపాయలు మాత్రమే.
ఓకే.
నేను పట్టుకున్న చీర కేవలం 85 రూపాయలు మాత్రమే. మినిమం 2000 వరకు అయితే డైలీ వేర్లోనే దొరుకుతాయండి. అంత మంచి వెరైటీస్. ఇవన్నీ ఓన్లీ శాంపిల్స్ మీకు ఇక్కడ కనిపిస్తున్నాయండి శాంపిల్స్.
ఓకే.
ఎందుకంటే పట్టు కావాలి అనుకునే వాళ్ళకి చూసారుగా ఫుల్ డిజిటల్ అండి. ఫుల్ అంటే full digital, rough and tough use చేసుకుంటే డిజిటల్ అండి ఇది. మీకు వేసుకోవడానికి చూసారుగా 145 నుంచే మనకు మెటీరియల్ అండి.
అవును.
ఇవన్నీ 145 నుంచే ఈ మెటీరియల్ స్టార్ట్ అవుతాయి. ఇందులో వచ్చేసి మీరు అనుకోలో కూడా మీకు టిష్యూ అయితే మీకు బుట్టీస్ లో వస్తుంది, లైనింగ్. ఇప్పుడైతే చాలా మంది ఇవన్నీ
ఇక డ్రెస్ మెటీరియల్స్ లో మనకు అద్భుతమైన కలెక్షన్స్ అయితే ఉన్నాయి. బొటిక్ వేర్ కలెక్షన్ కావాలి అన్నా కూడా మేడం వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు.
స్టాక్ అయితే ఫుల్ గా ఉంది. రేట్లు సేమ్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తుంది. మీరు కేవలం 99 రూపాయల నుంచి ఇక్కడ స్టార్ట్ అవుతుందండి.
ఓకే. ఓకే.
మీరు విన్నదైతే చాలా కరెక్ట్, పర్ఫెక్ట్ గా ప్యాక్ అయ్యి వస్తాయి. కవర్ ప్యాకింగ్, బాక్స్ ప్యాకింగ్ మీకు ఎలా కావాలనుకుంటే అలానైతే వస్తాయి.
మీరు మీ బడ్జెట్ ఏంటి, టాప్ లో మీకు ఏ బడ్జెట్ నుంచి కావాలి అనుకుంటున్నారు అనేది కూడా మేడం వాళ్ళకు ఒక్కసారి చెప్పండి.
కలర్స్ డిఫరెంట్, డిజైన్లు డిఫరెంట్, ఇలా చాలా అండి. ఇందులో నేను ఏం తీయాలో నాకే అర్థం కావట్లేదు, ఏం చెప్ప.
అవును.
డోలా సిల్క్ లో 145 నుంచే డోలా సిల్క్ అయితే స్టార్ట్ అవుతుంది.
నమస్తే. ఇక ఇవాళ మనం వచ్చేసాము Alok Textile hub లోకి. ఇక ఇది వచ్చేసరికి ఎగ్జాక్ట్లీ మనకు సూరత్ లోనైతే లొకేట్ అయి ఉంటుంది. ఇక ఇక్కడ వచ్చేసరికి ప్రింటెడ్ శారీస్ వచ్చేసరికి మనకు 80 రూపీస్ నుంచి స్టార్టింగ్ అయితే ఉన్నాయి. వర్క్ శారీస్ లో కనుక మనం చూసుకున్నట్లయితే 120 రూపీస్ నుంచి స్టార్టింగ్. మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే చూడండి. మనకు ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. కంప్లీట్ డీటెయిల్స్ అన్ని కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో పెడతాను, చెక్ చేయండి. స్టోర్ లోపలికి అయితే విజిట్ అయిపోయాము. అండ్ ఇక్కడ కూడా మీరు చూసుకోవచ్చు స్టాక్ ఎంత ఉంది ఏంటి అనేది. ఇంకా కొత్త కొత్త కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయండి. ఈ వీడియోలో మనం చూడబోయే వెరైటీ ఆల్ ఓవర్ టూర్ అనేది చూద్దాం. ఈ స్టోర్ లో ఏమేమి దొరుకుతాయి అనేది మేడం అయితే మన దగ్గర రెడీగా ఉన్నారు. మేడం, ఇవాళ మనం టూర్ చేయబోతున్నాం కదా, అసలు కొత్త కొత్త వెరైటీస్ చూపిస్తారా?
చాలా ఉన్నాయండి, ఒకటి రెండు అని కాదు, చాలా ఉన్నాయి.
ఓకే.
అందులో మాత్రం కొన్ని చూపించడానికి మాత్రం కంపల్సరీ నేను ట్రై చేస్తాను.
ఓకే.
టూర్ అంటే Alok Textile hub ఇది ఒక్కటే కాదండి, ఇంకా చాలా ఉన్నాయి. బ్లౌజులు, లెగ్గిన్స్, టాప్స్, రెడీమేడ్, మళ్ళీ వచ్చేసి డ్రెస్ మెటీరియల్, చాలా అంటే ఒక షాపుకు సంబంధించిన ప్రతి వెరైటీ ఇక్కడ దొరుకుతుంది కాబట్టి.
ఓకే.
కాకపోతే ఈ వీడియోలో నేను అన్ని చూపించలేను. ఇప్పుడైతే మనం చూసేది ఏంటంటే బ్రైడల్లో పట్టు, డైలీ వేర్ సారీస్, మళ్ళీ వచ్చేసి work saris, dress material, readymade tops, ఇవి మాత్రం కంపల్సరీ చూపిస్తానండి మీకు.
ఓ వా. ఓకే.
సో
ఇప్పుడైతే స్టార్టింగ్ వచ్చేసి మీకు బ్రైడల్ నుంచి అయితే నేను స్టార్ట్ చేస్తున్నాను. ఎందుకంటే మీరు ఎంట్రీ కాగానే ఫస్ట్ బ్రైడల్ కలెక్షన్స్ ఇవన్నీ అయితే కనిపిస్తున్నాయి.
అవును, ఇవన్నీ కూడా.
ఇంకోటి ఏంటంటే ఇవన్నీ ఓన్లీ శాంపిల్స్ మాత్రమే.
ఓకే.
దీంట్లో బండల్స్ అయితే ఇంకా గోడాంలో ఉన్నాయండి. ఆల్మోస్ట్ మీ సైడ్ కూడా కొన్ని అయితే వచ్చి ఇక్కడ స్టాక్ ఉన్నాయి. ఎందుకంటే ఇవన్నీ కస్టమర్స్ ఆర్డర్ చేసుకున్నాయి కాబట్టి కస్టమర్ ఇలా శాంపిల్స్ ఫస్ట్ 1-1 పీస్ ఆర్డర్ చేసుకుంటే మేము అలా తెచ్చి పెట్టేసి వాళ్ళకు పార్సల్ చేస్తాం అన్నట్టు.
ఓకే. ఓకే.
చూసారుగా, కేవలం 150 రూపాయల నుంచే ఇక్కడ అయితే బ్రైడల్ స్టార్ట్ అవుతుందండి. మనకు బ్రైడల్లో కేవలం 150 రూపాయల నుంచే ఉంటాయి.
ఓకే. చాలా బాగుందండి.
చాలా ఒకటి రెండు అని కాదు, నాకు ఇందులో ఏం చూపించాలో కూడా అర్థం కావట్లేదు.
అర్థం అవ్వదు. ఎన్ని వెరైటీస్ ఉన్నాయి చూడండి అసలు.
అన్ని వెరైటీస్ అయితే ఇక్కడనైతే మీకు కనిపిస్తూనే ఉన్నాయి.
ఫ్యాబ్రిక్స్ కూడా ప్రతి ఒక్కటి ఇక్కడ అవైలబుల్ గా ఉంటుంది. అందరి టేస్ట్ కి తగ్గట్టుగా స్టాక్ అనేది ఇక్కడ దొరికిపోతుంది అన్నమాట మనకి.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే Alok Textile hub లో ఒకసారి మీరు విజిట్ చేశారనుకో బయటికి వెళ్ళే అవకాశాలు మేము ఇవ్వమండి.
స్టోన్ వర్క్. ఓకే.
ఎందుకంటే అంత తక్కువ ధరలో మంచి వెరైటీస్ అయితే ఇక్కడ దొరుకుతాయి కాబట్టి మీకు బయటికి వెళ్ళాల్సిన అవసరం ఎందుకు వస్తుంది, రాదు.
అవును. అవును.
దానికి 101% గ్యారంటీ మేము ఇస్తాం, మీరు బయటికి వెళ్ళరనేసి. ఖాళీ చేతులతోనైతే అస్సలు ఏ మాత్రం బయటికి వెళ్ళరండి. చూసారుగా, ఇవన్నీ బ్రైడల్లోనే ఉన్నాయి. ఇక ఇప్పుడు వచ్చేసి మనకు రంజాన్
అవును. రంజాన్. ఓకే.
రంజాన్లో కొంచెం బ్రైడల్లో మంచి హెవీ వర్క్, అంటే చాలా మంది పెళ్ళిళ్ళు ఉంటాయి రంజాన్లో, వాళ్ళకి సంబంధించిన వాటికి కూడా చూసారుగా మంచి హెవీ లుక్ తోనైతే ఇక్కడ మనకు బ్రైడల్లో కూడా ఇక్కడ అవైలబుల్ ఉందండి.
అవును.
దీని రేట్ ఎంతో తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం ఒకసారి అయితే కంపల్సరీ కాల్ చేసుకోండి. మీరైతే తెలుసుకోండి.
చాలా బాగుందండి.
వీడియోలో ఫుల్గా మనకు హ్యాండ్ వర్క్ తోని మనకు ఎంబ్రాయిడరీ వర్క్ తోనైతే ఇదైతే మొత్తం ఇచ్చారు మనకు. చూసారుగా,
ఇదంతా కూడా వర్క్ ఏనండి. మీరు చూసుకున్నట్లయితే నీట్ ఫినిషింగ్ వర్క్ అనేది ఉంటుంది.
మళ్ళీ మొత్తం జార్జెట్ మీద, ఫుల్ జార్జెట్ మీద మళ్ళీ దీన్ని చూసారుగా మొత్తం ఫుల్ ఆల్ ఎవర్ అయితే మీకైతే లైస్ మొత్తం ఇచ్చారండి.
ఓకే.
ఏదో మధ్యలో ఆపేసి మధ్యలో చేసినట్టు కాదు.
అవును.
ఇక కొంచెం కాటన్ బేస్కి వెళ్తే మనకు కాటన్ లో కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయండి. చూసారుగా, మంచి కాటన్ మీద మనకు వివింగ్ తోని ఎంబ్రాయిడరీ వర్క్ తోని అయితే వచ్చేసింది.
ఓకే.
ఇది ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్
ఇదంతా కూడా వర్క్ ఇచ్చారండి. బార్డర్ కూడా కాంట్రాస్ట్ లోనైతే ఇచ్చారు.
కాంట్రాస్ట్ లో ఇచ్చారు.
ఇందులో కూడా స్టాక్ అనేది చూసుకోవచ్చు. అంటే ఒక ఫ్యాబ్రిక్ కి సంబంధించిన ఈ విధంగానైతే సెక్షన్ వైజ్ గా ఉన్నాయి.
Fabric different different, colours different, డిజైన్లు డిఫరెంట్, ఇలా చాలా అండి. ఇందులో నేను ఏం తీయాలో నాకే అర్థం కావట్లేదు, ఏం చెప్పాలో నాకే అర్థం కావట్లేదు.
అవును.
ఇంకోటి ఇప్పుడు చాలా ట్రెండ్ లో నడిచేది ఏంటంటే డోలా సిల్క్.
అవును.
డోలా సిల్క్ లో కూడా చూసారుగా. ఇంకోటి ఏంటంటే నేను చెప్పడం మర్చిపోయా, వర్క్ లో మీకు స్టార్టింగ్ రేట్ చెప్పలేదు కదా, వచ్చేసి 150 వర్క్ నుంచి స్టార్ట్ అవుతుందండి.
ఓకే.
డోలా సిల్క్ లో 145 నుంచే డోలా సిల్క్ అయితే స్టార్ట్ అవుతుంది.
ఓకే.
మనకు 145 నుంచి మొదలు పెడితే మినిమం ఒక 500 వరకు మనకు డోలా సిల్క్ లో అయితే మంచి వెరైటీస్ దొరుకుతాయండి. ఇక ఇక్కడనైతే మీకు కనిపిస్తున్న స్టాక్ అయితే ఫుల్ గా ఉంది, రేట్లు సేమ్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తుంది. మీరు ఏ డిజైన్ సెలెక్షన్ చేసుకుంటే ఆ సెట్ మాత్రం తీసుకోవాలి.
ఓకే.
ఇంకోటి పట్టు, పట్టులో కూడా చాలా ట్రెండ్లో ఉన్నాయి.
ఓకే.
చూసారుగా, మనకు పట్టు కూడా మంచి ఫినిషింగ్ తోని మంచి రేట్ తోనైతే ఇక్కడ కనిపిస్తుంది. నేను ఒకటైతే ఓపెన్ చేసి అయితే చూపిస్తాను మీకు. టిష్యూ పట్టులో మనకు ఇది వచ్చేసి డిజైన్ డిఫరెంట్గా ఉండాలి, కలర్స్ డిఫరెంట్గా ఉండాలి అనుకునే వాళ్ళకు, డిజిటల్లో మాకు పట్టు కావాలి అనుకునే వాళ్ళకు చూసారుగా ఫుల్ డిజిటల్ అండి. ఫుల్ అంటే full digital, rough and tough use చేసుకుంటే డిజిటల్ అండి ఇది. మీకైతే నేనైతే ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాను. చూసారుగా బార్డర్ కాంబినేషను, సారీ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుందండి.
చాలా బాగుందండి అసలు. క్వాలిటీ మెయిన్ ఇంపార్టెంట్ అనే చెప్పొచ్చు. నంబర్ 1 క్వాలిటీ అండి. ఫాలింగ్ కూడా మీరు చూసుకోవచ్చు. ఇందులోనే చాలా ప్రింట్స్ ఉన్నాయి, చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి అన్నమాట.
టిష్యూలో కూడా మీకు ఇందాక లైనింగ్ లో చూపించాను నేను. టిష్యూలో మీకు బుట్టీస్ లో కావాలనుకుంటే చూసారుగా బుట్టీలో కూడా మీకు టిష్యూ అయితే మీకు బుట్టీస్ లో వస్తుంది.
అవును అవును.
లైనింగ్ ఇప్పుడైతే చాలా మటుకు ఈ లైనింగ్ చాలా ట్రెండ్ లో నడుస్తుంది, మల్టీ కలర్ లో ఆ లైనింగ్ లో మంచి వివింగ్ లో మంచి బుట్టీస్, కాటన్ సిల్క్ మిక్స్ లో కావాలనుకుంటే కాటన్ సిల్క్ మిక్స్ లో.
అవును, మల్టీ కలర్ లాగా మనకు చాలా బాగుందండి అసలు ఈ శారీ అయితే గనక. ఓకే.
ఒక్కటేని కాదండి చెప్పడానికైతే Alok Textile hub లో చాలా ఉన్నాయి. ఇక్కడ టైప్ లో కూడా ఇప్పుడైతే మనకు పట్టులోనైతే అవైలబుల్ ఉన్నాయి. ఇక మనము డైలీ వేర్ శారీస్ గురించి మాట్లాడుకుందాం, ఎందుకంటే పట్టు చూపించాలంటే చాలా ఉన్నాయండి. ఇక్కడనైతే ఫుల్గా రెడీ ఉన్నాయి, అవన్నీ పట్టుకు సంబంధించినవి.
అవును, ఇవన్నీ కూడా పట్టునేనండి. మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ అన్ని కూడా పట్టు కలెక్షన్ అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా జస్ట్ శాంపుల్ పీసెస్ మాత్రమే. ఒక్క బండల్లో మనకు 6 పీసెస్, 8 పీసెస్ సెట్ వైజ్ గా వస్తుంది. అన్ని కూడా సెట్ టు సెట్ తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ అన్ని కూడా డైలీ వేర్ కలెక్షన్ అయితే మీరు చూసుకోవచ్చు.
ఇప్పుడు వచ్చేసి డైలీ వేర్ కలెక్షన్స్ అయితే చూపిస్తున్నాను మీకు.
అద్భుతం అండి అసలు ఫ్యాబ్రిక్ అయితే గనక
ఇది వచ్చేసి మీకు రేటు కేవలం 85 రూపాయలు మాత్రమే.
చాలా బాగుందండి. ఓకే.
నేను పట్టుకున్న చీర కేవలం 85 రూపాయలు మాత్రమే, 85 రూపీసే. ఇంకోటి ఏంటంటే 85 రూపీస్లో బ్లౌజ్ ఉంటుందో ఉండదో అని చాలా మందికి డౌట్ వస్తుంది. నేను చెప్పగానే ఫస్ట్ డౌట్ అదే.
అవును అవును,
లేదండి, బ్లౌజ్ మాత్రం compulsory With blouse తోని 85 రూపీస్ నుంచే ఇక్కడికి వస్తుంది.
with blouse saris.
కాకపోతే దీంట్లో సెట్ వైజ్ ఎక్కువ తీసుకోవాలన్నట్టు మీరు, అంటే మినిమం ఒక 24 ఉంటాయి బండిల్స్లో, 24 కంపల్సరీ తీసుకోవాలి.
Okay okay
డైలీ వేర్లో 85 నుంచి మొదలు పెడితే మినిమం 2000 వరకు అయితే డైలీ వేర్లోనే దొరుకుతాయండి. అంత మంచి వెరైటీస్. ఇవన్నీ ఓన్లీ శాంపిల్స్ మీకు ఇక్కడ కనిపిస్తున్నాయన్ని శాంపిల్స్.
ఓకే
ఎందుకంటే కస్టమర్స్ వచ్చి మేము ఫస్ట్ ఒక్కొక్క శాంపిల్ పీస్ తీసుకున్నాక నెక్స్ట్ మేము వాళ్ళకు బండిల్స్ ఇస్తామన్నట్టు. అలా మీకు ఇవన్నీ అవైలబుల్లోనైతే ఉన్నాయి. ఓన్లీ డైలీ వేరు. బ్రైడల్లో కూడా చూసారుగా, ఇవన్నీ వచ్చేసి మనకి ఇలా సెట్ టు సెట్ వస్తుంది అన్నట్టు. 4 set, 8 set, 6 set, సెట్లో ఎన్ని వస్తే అన్ని మాత్రం కంపల్సరీ తీసుకోవాలి.
okay.
ఇది ఒక్క సెట్టు లేకుంటే ఒక్కసారి కావాలి అనుకున్న వాళ్ళకి కాదండి. ఇది వచ్చేసి ఫ్యాక్టరీ అవుట్లెట్ కాబట్టి ఏది తీసుకున్నా మినిమం ఆర్డర్ ఉంటుందండి. ఆన్లైన్ ఆర్డర్ మినిమం ఒక 20,000 పైననే ఉండాలి, కానీ 20,000కైతే కింద ఉండొద్దండి.
అవును అవును.
ఆన్లైన్లో డైరెక్ట్ మీరు ఇక్కడికి వచ్చి తీసుకోవాలి అనుకుంటే దానికి బడ్జెట్ ఇష్యూ ఉండదండి. కాకపోతే మీకు నచ్చితేనే తీసుకోవచ్చు, బలవంతం అంటూ కూడా ఏమీ ఉండదు. కాబట్టి
ఇక పట్టులో మనం చూసాం కదా, ఒక బండల్ వచ్చేసరికి ఇలా ఉంటుంది అన్నమాట. కలర్ ఆప్షన్ కూడా చూడండి, అన్ని కూడా అద్దిరిపోయే కలర్ ఆప్షన్ అయితే ఉంటుంది. ఏది తీసుకున్నా ఇలా సెట్ టు సెట్ తీసుకోవాలి. అన్ని కలిపి మనము 25,000 బిల్ చేసినట్లయితే సరిపోతుంది. డైలీ వేర్ లో బండల్ చాలా బాగుంది.
చూడండి, డైలీ వేర్లో ఇలా బండిల్స్ వస్తాయి. కాకపోతే పర్ఫెక్ట్గా ప్యాక్ అయ్యి వస్తాయి. కవర్ ప్యాకింగ్, బాక్స్ ప్యాకింగ్ మీకు ఎలా కావాలనుకుంటే అలానైతే వస్తాయి.
ఓకే.
ఇంకోటి ఏంటంటే చాలా మందికి బిజినెస్ ఐడియాలు తెలియదు. అంటే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకు బిజినెస్ ఏం మాత్రం ఐడియా ఉండదు.
అవును
వాళ్ళు అనుకోవచ్చు మరి మేము అక్కడికి కాల్ చేస్తే మాకు ఎవరైనా బిజినెస్ ఐడియాలు ఇస్తారని.
అవును.
కంపల్సరీ ఇస్తారండి. మా సేల్స్ ఎగ్జిక్యూటివ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మీకు బిజినెస్ ఐడియాలు కూడా ఇస్తారు. మళ్ళీ మీరు ఎలా మార్జిన్ పెట్టుకోవాలి, ఎంతలో పెట్టుకోవాలి, మీకు ఏమైనా సేల్ కాకుంటే మీరు రిప్లేస్మెంట్ ఎలా చేసుకోవాలి అనేసి అన్ని ప్రతి ఒక్కటి ఇస్తారు.
ఓకే.
ఇంకోటి ఏంటంటే మరి మేము ఆలోక్లో పర్చేస్ చేసుకోవాలి, మరి దానికి మేము ఫొటోసా లేకుంటే వీడియో కాలా అని కూడా మీకు అనుమానం వచ్చింది.
అవును.
కేవలం వీడియో కాల్ ఉంటుందండి, ఫొటోస్ అంటూ ఏముండదు.
వీడియో కాల్ ఆల్రెడీ మనం ముందు వీడియోస్ లో చాలా వరకు చెప్పుకున్నాం అనమాట. ఎందుకంటే వీళ్ళ దగ్గర ప్రతిసారి అంటే ఎవ్రీ వీక్ వస్తుంది కదా madam stock.
Every week stock change.
So మళ్ళీ ఇక్కడ నుంచి డిజైన్ అనేది కాపీ కొడతారు, అందులోనే మళ్ళీ కాపీస్ వస్తాయి కాబట్టి డైరెక్ట్ వీడియో కాల్ చేసుకున్నట్లయితే స్టాక్ అంతా కూడా చూపించడం అయితే జరుగుతుంది అనమాట. ఇక్కడ కూడా చూడండి, కస్టమర్ సెలెక్షన్ అయితే అయిపోయింది. ఈ విధంగా మనకు బిల్లింగ్ కూడా చేస్తున్నారు అనమాట. ఇవన్నీ కూడా ఇప్పుడు పార్సల్ అయి వెళ్ళిపోతుంటాయి. ఆల్ ఓవర్ ఇండియా మనకు ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. మీరు అన్ని కలిపి బిల్లింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట.
ఇంకోటి ఏంటంటే చాలా మందికి మరి మేము పర్చేస్ చేసుకున్నాక మాకు అక్కడికి వచ్చినాక రేట్లు ఎలా తెలుస్తాయి, బిల్లును బట్టి మాకు నెంబర్లు ఎలా తెలుస్తాయి, ఆ సారీ పేరు ఎలా తెలుస్తుంది అని చాలా మందికి డౌట్స్ ఉంటాయి.
అవును అవును అవును.
ఇలా పర్చేస్ అయినాక చూడండి, ఇక్కడ 9 నెంబర్ అని వేసారు ఇతను. 9వ నెంబర్లో మీకు బిల్లు వస్తుంది. ఆ బిల్లులో 9 నెంబర్కు చూస్తే దాని రేటు, అది ఏం క్లాత్, అందులో ఎన్ని కలర్స్ అని అయితే డీటెయిల్గా అయితే మీకు తెలుస్తూనే ఉంటుంది.
ఓకే.
ప్రతిదీ ఇలా డీటెయిల్గా చేసే పంపిస్తామండి మేము. మీకు అక్కడికి వచ్చినాక కన్ఫ్యూజ్ కాకుండా, మళ్ళీ మీరు మాకు రిటర్న్ కాల్ చేసి ఎలాంటి ఇబ్బంది పడకుండా.
ఓకే. అవును. మీరు సేల్ చేసుకోవాలి అన్న కస్టమర్కి అది ఏం ఫ్యాబ్రిక్ అనేది మీరు కూడా కాన్ఫిడెన్స్ గా కస్టమర్ కి చెప్పగలుగుతారు అన్నమాట.
ఇంకోటి ఏంటంటే చాలా మంది మళ్ళీ మేము పర్చేస్ చేసినాక మేము ఏ నమ్మకంగా డబ్బులు వేయాలని మీరు అనుకోవచ్చు.
చాలా బాగుందండి. అవును అవును.
అలాంటి డౌట్స్ చాలా ఉంటాయి. దానికి ఉందండి రీజను. 30% COD option ఉంది ఇక్కడ.
ఓకే
50% అని నేను చెప్పట్లేను, కేవలం 30% మీరు ఒకసారి పే చేయండి. మిగతా 70% అక్కడికి వచ్చినాక మీరు పే చేయొచ్చు.
ఓకే.
ఇలాంటి అవకాశం ఎవరిస్తారు? Alok Textile hub వాళ్ళు మాత్రమే ఇస్తారు.
అవును. సిఓడి అసలు సాధారణంగా ఫ్యాక్టరీ అవుట్లెట్స్ లో ఉండదు. కానీ వీళ్ళతో కస్టమర్ ఒక్కసారి టైఅప్ అయిన తర్వాత మళ్ళీ రిపీటెడ్ గా రావాలి, వీళ్ళ క్వాలిటీ అనేది మీ వరకు రీచ్ అవ్వాలి అని ఒక చిన్న ఉద్దేశంతోనే ఈ రీప్లేస్మెంట్ కానివ్వండి, అలాగే సిఓడి ఆప్షన్ కానివ్వండి, ఇలాంటి అద్భుతమైన ఫెసిలిటీస్ అయితే కల్పిస్తున్నారు. ఇక్కడ వరకు మనం శారీస్ అయితే చూసాం, మళ్ళీ ఇంకా ఏమేమి వెరైటీస్ ఉంటాయి మేడం?
ఇక్కడ ఇప్పుడు మీకు సారీస్ అయితే చాలా చూపించాను.
అవును.
ఇప్పుడు మనం డ్రెస్ మెటీరియల్, రెడీమేడ్ టాప్స్ చూద్దాం.
ఓకే.
ఇంకోటి ఏంటంటే డ్రెస్ మటీరియల్ రెడీమేడ్ టాప్స్లలో మనకు కేవలం రెడీమేడ్ టాప్స్ అయితే కేవలం 99 రూపీస్. ఇక్కడ డైలీ వేర్ వచ్చేసి మనకు రెడీమేడ్ టాప్స్ లో కేవలం 99 రూపీస్ నుంచే స్టార్ట్ అవుతాయండి. డ్రెస్ మటీరియల్ వచ్చేసి 145 నుంచే స్టార్ట్ అవుతుంది.
ఓకే.
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే కొన్ని డ్రెస్ మటీరియల్ అయితే మీకు చూపిస్తాను నేను. చూసారుగా, ఇవి వచ్చేసి డ్రెస్ మటీరియల్. నేను ఇది చెప్పట్లేను, మీకు 145 అనేసి స్టార్టింగ్ రేట్ మాత్రమే చెప్తున్నాను.
ఓకే.
దీని రేటు మీకు కావాలి అనుకుంటే మాత్రం మేడం గారు అయితే ఎట్లాగో స్క్రీన్ మీద అయితే నెంబర్లు ఇస్తారు. ఆ నెంబర్లో ఒకసారి మీరు కాల్ చేసుకొని డీటెయిల్ గా దీంట్లో ఎన్ని కలర్స్ వస్తాయి, దీని రేట్ ఏంటి, ఇది ఏం క్లాత్ అనేసి మాత్రం మీరు డీటెయిల్ గా తెలుసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే సూరత్ లో ఫస్ట్ వచ్చేది భాష ప్రాబ్లం.
ఓకే. అవును.
చాలా మంది సూరత్ లో హిందీ మాత్రమే నడుస్తుంది, తెలుగు వారు ఉండరు, మేము అక్కడికి పోయినాక ఇబ్బంది క్రియేట్ చేయాలి అని మీరు అనుకోవచ్చు.
అవును. అవును.
లేదండి, Alok Textile Hub లో మాత్రం మన తెలుగు వాళ్ళు, మన ఆంధ్ర తెలంగాణ వాళ్ళే ఉంటారు కాబట్టి మీరు వచ్చినాక ఏ మాత్రం ఇబ్బంది పడకుండా ఎలాంటి ఆలోచన లేకుండా మాత్రం మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ప్రతిదీ మీరు తనను కుచ్చి కుచ్చి అడగొచ్చు. మీరు ఇంట్లో వాళ్ళతో ఎంత ఫ్రీగా మాట్లాడతారో ఇక్కడ మా సేల్స్ ఎగ్జిక్యూటివ్ తో అంతే ఫ్రీగా మీరు మాట్లాడుకోవచ్చు.
అవును. మీకున్న డౌట్స్ అన్ని కూడా వీళ్ళతో కనుక్కోవచ్చు. ఆల్మోస్ట్ నేను ఇక్కడ చాలా మంది తెలుగు వాళ్ళని అయితే చూస్తున్నాను అనమాట. సో లాంగ్వేజెస్ కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అనేది అసలే ఉండవు. అండ్ ఫస్ట్ మీరు ఎవరినైతే కాంటాక్ట్ అయ్యారో మీకు ఆర్డర్ ఇచ్చిన తర్వాత పార్సల్ మీ వరకు రీచ్ అయ్యేంత వరకు కూడా వాళ్ళతోనే టైఅప్ లో ఉండదు. మీకు ఖచ్చితంగా 100% పార్సల్ అనేది అందుతుంది అనమాట. సిఓడి ఉంది కాబట్టి మీరు భయపడకండి, కాన్ఫిడెన్స్ గా మీరు ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు. రెగ్యులర్ వేర్ లో ఉన్నాయి, ఇలా మనకు పార్టీ వేర్ లో కూడా కలెక్షన్ అయితే అవైలబుల్ గా ఉంటుంది.
చూడండి, ఇవి వచ్చేసి రెగ్యులర్ వేరు, అంటే మనం డైలీ వేర్ లో చూయించుకోవడానికి వేసుకోవడానికి.
అవును.
చూసారుగా 145 నుంచే మనకు మెటీరియల్ అండి. ఇవన్నీ 145 నుంచే ఈ మెటీరియల్ స్టార్ట్ అవుతాయి. ఇందులో వచ్చేసి మీరు అనుకోవచ్చు ఓన్లీ టాప్ ఏనా అని, లేదండి, ఇందులో టాప్, బాటమ్, దుపట్టా మూడు వస్తాయి.
అవును. దుప్పట.
145 కైనా మూడు వస్తాయి. మీరు 4000 తీసుకున్నా అవే మూడు వస్తాయి అన్నట్టు.
ఓకే.
కాకపోతే కొంచెం క్వాలిటీ డిఫరెంట్గా ఉంటుంది, డిజైన్స్ డిఫరెంట్గా ఉంటాయి.
డిఫరెంట్గా ఉంటుంది.
బ్రైడల్ కో రేట్ ఉంటుంది, నార్మల్ దానికో రేట్ ఉంటుంది. రేట్ క్వాలిటీని బట్టి రేట్ మాత్రం కంపల్సరీ ఫిక్స్ అవుతుందండి.
ఇక మనం సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి కాస్ట్ డిఫరెన్సెస్ అనేది ఉంటాయి అన్నమాట.
చూడండి, ఇది వచ్చేసి బనారసి టైప్ లో మనకు జిగ్జాగ్ ప్యాటర్న్ మీద బనారసి దుపట్టా వచ్చేసింది.
చాలా బాగుందండి.
ఇది ఇవన్నీ
ఇక డ్రెస్ మెటీరియల్స్ లో మనకు అద్భుతమైన కలెక్షన్స్ అయితే ఉన్నాయి. బొటిక్ వేర్ కలెక్షన్ కావాలి అన్నా కూడా మేడం వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. ఇవన్నీ కూడా జస్ట్ శాంపిల్స్ మాత్రమే. ఇందులో నుంచి మీరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకు పార్సల్స్ అనేది రెడీ అవుతాయి అనమాట.
ఇక కొంచెం మనం రెడీమేడ్ టాప్స్కి వెళ్దాం, ఎందుకంటే డ్రెస్ మెటీరియల్ అయితే ఎట్లాగో నార్మల్ గా చూపించాను, ఎందుకంటే ఇవన్నీ ఆల్మోస్ట్ మీకు శాంపిల్సే, ఇవన్నీ శాంపిల్స్.
ఇప్పుడు ఓకే. అవును. ఇంకా చాలా ఉన్నాయండి.
ఇవన్నీ చూపించాలంటే ఈ వీడియో లెంత్ మాత్రం ఏ మాత్రం సరిపోదండి.
అవును. <chuckles>
అందుకే ఇప్పుడు డ్రెస్ మెటీరియల్ రెడీమేడ్ టాప్స్కి వెళ్దాం.
ఓకే.
కేవలం 99 రూపాయల నుంచి ఇక్కడ స్టార్ట్ అవుతుందండి.
ఓకే.
మీరు విన్నదైతే చాలా కరెక్ట్.
<chuckles>
కేవలం 99 రూపాయల నుంచి. మీరు అనుకోవచ్చు ఒక క్లాత్ తీసుకోవడానికి ఒక 2 మీటర్స్ తీసుకోవడానికి మేము 200 300 పే చేస్తాం, మళ్ళీ మీరు టీచింగ్ చేసుకోవడానికి కూడా 200 300 అయితే పే చేస్తారు.
ఈజీగా అవుతుంది.
అది మనకు తెలిసిన విషయం ఆడవాళ్ళకు. కానీ ఇక్కడ మొత్తం రెడీమేడ్ తో సహా, అంటే మీకు మొత్తం కుట్టేసి మీకు సైజ్ వైజ్ గానైతే వస్తుందండి. కేవలం 99 రూపాయల నుంచి ఇక్కడ స్టార్ట్ అవుతుంది.
ఓకే.
మినిమం దీని రేట్ వచ్చేసి మనకు 99 రూపాయల నుంచి మొదలు పెడితే ఒక 10,000 వరకు అయితే ఇక్కడ ఉన్నదండి డ్రెస్ రెడీమేడ్ టాప్స్ హెవీలో
వావ్! అంటే హెవీ పార్టీ వేర్ కలెక్షన్ కూడా అవైలబుల్ గా ఉంటుంది అన్నమాట. సో మీరు మీ బడ్జెట్ ఏంటి, టాప్ లో మీకు ఏ బడ్జెట్ నుంచి కావాలి అనుకుంటున్నారు అనేది కూడా మేడం వాళ్ళకు ఒక్కసారి చెప్పండి. అందులో ఉన్నటువంటి కలెక్షన్స్ అన్ని కూడా మీతోనైతే షేర్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ప్రతి వీక్లీ మనకు అంటే స్టాక్ అనేది వస్తూనే ఉంటుంది, అయిపోతూనే ఉంటాయి అన్నమాట. ఈ వీక్ చూసింది మళ్ళీ నెక్స్ట్ వీక్ మనకు దొరకదు, కొత్త డిజైన్స్ దొరుకుతాయి. మీరు అలా బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. రీప్లేస్మెంట్ అంటున్నారు కాబట్టి మనకు టైం లిమిట్ ఏమైనా ఉంటుందా మేడం?
ఉంటుందండి. 6 మంత్, 6-7 మంత్ లో రీప్లేస్మెంట్, అది కూడా set to set.
ఓకే, 6 మంత్స్ లో. Okay okay, set to set మాత్రమే తీసుకుంటారు.
ఒక్క సెట్ లో మీరు అమ్మేసి మళ్ళీ దాన్ని తీసుకోమంటే దానికి ఉండదండి.
అవును.
నేను క్లియర్ గా చెప్తున్నాను, సెట్ టు సెట్ ఉంటే కంపల్సరీ తీసుకుంటాం.
ఓకే ఓకే,
ఇంకోటి ఏంటంటే చాలా మంది టైం పాస్ కూడా కాల్ చేస్తున్నారండి.
అవును.
ప్లీజ్ అలా మాత్రం చేయకండి.
ఓకే,
ఎందుకంటే మాది ఒక ఫ్యాక్టరీ అవుట్లెట్, మాకు జెన్యున్ కస్టమర్స్ చాలా మంది ఉంటారు, మాకు రియల్ గా మళ్ళీ రెగ్యులర్ కస్టమర్స్ ఉంటారు.
అవును,
వాళ్ళందరికీ మేము టైం ఇవ్వాలి. మీరు కూడా తీసుకుంటాని మెంటలీ ఫిక్స్ అయ్యాకే ఒకసారి మాత్రం కాల్ చేసుకొని ఆర్డర్ చేసుకోండి.
కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకే, సో మీరు చూసుకున్నట్లయితే ఇలా మనకు కుర్తీస్ లో కూడా అద్భుతమైన కలెక్షన్స్ అయితే ఉంటాయండి. మీరు ఒక్కసారి వీడియో కాల్ చేసినట్లయితే మిగతా కలెక్షన్స్ అన్ని కూడా చూపించడం అయితే జరుగుతుంది అనమాట. ఇవన్నీ కూడా జస్ట్ శాంపుల్ పీసెస్ మాత్రమే. ఇంకా అవే కాకుండా మన దగ్గర 3 పీస్ సెట్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ అన్ని కూడా హ్యాంగ్ చేసి పెట్టారు, మీరు చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకు 3 పీస్ సెట్ కలెక్షన్ అనమాట. ఇందులో కూడా కొన్ని వందల డిజైన్స్ అయితే ఉన్నాయి. ఒక్క బండల్లో వచ్చేసరికి మనకు సైజెస్ ఎలా ఉంటాయి మేడం?
సైజెస్ వచ్చేసి M to XXXL వరకు ఉంటాయండి.
ఓకే, XXXL.
ఇవనే కాదు క్యాటలాగులు కూడా ఉంటాయండి ఇందులో. మీకు డ్రెస్ మెటీరియల్ క్యాటలాగ్స్ కావాలనుకుంటే క్యాటలాగ్స్, రెడీమేడ్ టాప్స్లలో 2 పీస్ 3 పీస్లలో క్యాటలాగ్స్ కూడా కావాలనుకుంటే క్యాటలాగ్స్ కూడా వస్తాయండి.
ఓకే, సో మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ పైన మీకు ఏదైతే నంబర్ కనిపిస్తుందో ఆ నంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి అయితే పెట్టండి, లేదా డైరెక్ట్గా కాల్ చేసి కనుక్కొని మీ డౌట్స్ అన్ని కూడా తీరిపోయిన తర్వాతే వీళ్ళ దగ్గర నుంచి పర్చేస్ అనేది చేసుకోవచ్చు. మరి ఇవాళటి మన వీడియో మీ అందరికీ కూడా ఎలా అనిపించింది, నచ్చిందా లేదా డెఫినెట్గా నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. మరి నేను కలుస్తాను మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని. అందరికీ బాయ్ బాయ్.